అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఒంటి నిండా స్కార్ఫ్ కప్పుకొని దొంగలా వెళ్తున్న దక్షితను చూసి దీనికి ఏమైనా పిచ్చా అన్నట్లు చూస్తున్నాడు దక్ష. ఇక అంతలో సార్ అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూశాడు. మీకు షార్ట్ క్లియర్ అయింది సార్, రండి అంటూ పిలుస్తుంటే ఇక అక్కడి నుండి షూటింగ్ ప్లేస్కి వెళ్ళాడు దక్ష్. అది కాస్త ఎక్కువ ఫైటింగ్తో ఉండే షాట్ కావడంతో పొట్ట ఫుల్ అవ్వడంతో ఊపిరి తీసుకోవడం కూడా కష్టంగా అనిపిస్తుంటే ఇప్పుడు జంప్ చేయడం, ఫైట్ చేయడం బాడీ ఎలా సహకరిస్తుందని ఆలోచిస్తున్నాడు. What happen sir? చిన్న చిన్న షార్ట్స్ చేద్దాం, ఇప్పుడు ఫైటింగ్ సీన్స్ చేసే మూడ్ లేదు అన్నాడు. ఇక హీరో గారు చెప్పినట్లే సినిమాలో ఉండే చిన్న చిన్న షార్ట్స్ చేసి ఆ రోజు నైట్ వరకు చాలా బిజీగానే ఉన్నాడు దక్ష్. ఇక షూటింగ్కి ప్యాకప్ చెప్పి కారవాన్లో రిలాక్స్ అవుతుండగా వచ్చింది కైరా. ఏంటిది ఈరోజు ఇంత డల్గా ఉన్నావేంటి దక్ష్? Any problem? Nothing, నిజం చెప్పు అనగానే టక్కున తల తిప్పి చూశాడు. అదే ఆఫ్టర్నూన్ ఎవరితో మాట్లాడుతున్నట్లు అనిపించింది, లంచ్ టైంలో ఎవరా అమ్మాయి అని అడిగింది జెలస్తో కైరా. Are you crazy? నేను ఎవరితో మాట్లాడితే నీకేంటి? నాకు ఒక్కరు కాదు, ఇందులో పనిచేసే ప్రతి ఒక్కరూ నాతో మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళతో నేను కూడా క్లోజ్గానే మూవ్ అవుతాను. పర్టిక్యులర్గా ఎందుకు అడుగుతున్నావు? లేదు, నువ్వు కాస్త ఆ అమ్మాయితో క్లోజ్గా మాట్లాడినట్లు అనిపిస్తేను. చెబుతున్నానుగా అందరితో క్లోజ్గానే మూవ్ అవుతానని. ఆ విషయం నీకు కూడా తెలుసు, ఎందుకంత జెలస్ ఫీల్ అవుతున్నావు? నేనా? లేదు దక్ష్, క్యాజువల్గా అడిగాను. Okay, I'm very tired అంటూ అక్కడి నుండి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుంది. ఏంటన్నట్లు వెనక్కి తిరిగి చూశాడు. ఏమైంది నీకు? Nothing Kaira. What you want? నాకు ఒక డౌట్, నీతో కాస్త మాట్లాడాలి దక్ష్. చెప్పు. ఏంటంటే నేను అడిగిన దానికి తప్పుగా అనుకోగా? అనుకోను, చెప్పు. నువ్వు నా దగ్గర ఏదైనా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావా? ఎందుకలా మాట్లాడుతున్నావు? కైరా, నా దగ్గర ఏం సీక్రెట్స్ ఉంటాయి? మరి ఆ అమ్మాయితో ఇంటిమేట్ అయ్యావా? షడాప్ అంటూ అరిచాడు ఆ వర్డ్ని వినలేనట్లుగా. ఎందుకంటే మన డస్కీ బేబీని ఉద్దేశించి అనేది కదా. తను దక్షిత అని తెలీదు, తెలియక అలా మాట్లాడింది కైరా. ఎవరో అమ్మాయి అనుకుంటోంది, కానీ దక్షితని గుర్తుపట్టలేదు. అతను ఎప్పుడైతే అరిచాడో అప్పుడే నిజం తెలిసిపోయినందుకు సంతోషంగా thank you అనింది. Are you mad అన్నాడు ఆమె పిచ్చి ప్రవర్తనకి. నో దక్ష్ అని అతని పెదాలనందుకుంది. కోపంతో ఆమెకు ఊపిరాడకుండా కిస్ చేసి నడుముని నలిపి ఆమెను వదిలాడు. నొప్పితో కళ్ళల్లో నీళ్లు తిరిగి, ఏంటిది, ఎందుకంత కోపం? Stop it Kaira, crossing your limits అన్నాడు. అదేంటి అలా మాట్లాడతావు? నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ మీద ఆ మాత్రం కేరింగ్ చూపించడం తప్ప?
లుక్ కైరా, నేను ఎంతమంది అమ్మాయిలని కిస్ చేస్తానని నీకు తెలుసు. అప్పుడు ఎవరితోనైనా ఇంటిమేట్ అవుతాను, that's my personal. నువ్వెందుకు ఇంటర్ఫియర్ అవుతున్నావు? నేనంటే నీకు ఒక్కదానికే కాదు, నాతో వర్క్ చేసే హీరోయిన్స్ అందరికీ నేనంటే ఇష్టం. చచ్చిపోతారు నా కోసం, నా కంపెనీ కోసం. బట్ నేనెవర్ని వాళ్ళని అంత దూరం తీసుకెళ్ళలేదు, నిన్ను కూడా. ఎందుకంటే అదంతా నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసుగా. మరి ఎందుకు ఇలా మాట్లాడి కోపం తెప్పిస్తున్నావు? అంటే నాకు వాళ్ళకి ఎలాంటి తేడా లేదా? నా దృష్టిలో లేదు. ఎందుకుండాలి? నువ్వు గర్ల్వే, వాళ్ళు గర్ల్స్నే. నా దృష్టిలో ఎవ్రీ గర్ల్ నన్ను ఇష్టపడుతుంది, ఆబ్వియస్లీ ఇష్టపడుతుంది. Because నా వెనక ఉన్న ప్రాపర్టీ, నా హ్యాండ్సమ్నెస్ వాళ్ళని ఇంప్రెస్ చేస్తుంది. నువ్వు అలాగే ఇంప్రెస్ అయ్యావు కదా, that's it. అదేంటి అలా మాట్లాడుతున్నావు? నాకు నువ్వుగా ఇష్టం. అచ్చా, అయితే ఒక పని చెయ్యి, నా వెనక ఉన్న ఆస్తి ఆర్ఫనేజ్కి రాసిస్తాను, నా చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు, అప్పుడు నువ్వు నాతో ఉంటావా అనగానే నోట మాట బయటకు రాలేదు. చెప్పు అనగానే ఉంటాను అన్నట్లు అప్పుడున్న కాన్ఫిడెన్స్ ఇప్పుడు లేకుండా తలూపింది. అండ్ వన్ మోర్ థింగ్, నేను నిన్ను లైఫ్ లాంగ్ నా దగ్గరే ఉంచుకుంటాను, but I will never have sex with you, not in this life అనగానే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది. చెప్పు, ఉంటావా నాతో? ఉంటాను అంటే లైఫ్ లాంగ్ ఉంచుకుంటాను, మళ్ళీ వేరే వాడితో రిలేషన్ పెట్టుకోకూడదు, ఓన్లీ నాతో మాత్రమే ఉండాలి, వితౌట్ సెక్స్ అంటుంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా నిలబడింది కైరా తల కిందకు దించి. ఇక ఎంతసేపటికి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో తలెత్తి చూసింది. ఎదురుగా దక్ష్ కనిపించలేదు. ఎప్పుడో వెళ్ళిపోయాడని అర్థమైంది. షట్, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నేను వీడి దగ్గర ఉండాలనుకునేదే వీడి ఆస్తి కోసం, వీడి మీద మోజుతో. అదే నాకు లేకుండా చేస్తాను అంటుంటే నేనెందుకు నీతో ఉంటాను? నెవర్. అయినా నా ప్రయత్నం నేను చేయాలి కదా. ఎప్పుడో ఒకప్పటికి నీ మనసు మారకపోదు, నీ శరీరం మలినం కాకుండా నాతోనే కలిసిపోదు. నువ్వు నన్ను తప్ప ఎవరిని టచ్ చేయడానికి వీల్లేదు. ముందు నాతో మాత్రమే పడుకోవాలి. నన్ను తప్ప ఎవరితోనైనా బెడ్ షేర్ చేసుకుంటే ముందు దాన్ని చంపేసి తర్వాత నిన్ను అని కచ్చగా అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది కైరా. ఇక అక్కడి నుండి ఇంటికెళ్తున్న దక్ష్ కళ్ళు స్ట్రక్ అయిపోయాయి. కార్ ఆపి పరీక్షగా చూశాడు కోపంతో. అతని చేతి పిడికిలి బిగిసింది. ఎదురుగా దక్షిత అడుక్కునే పిల్లలకి ఆమె బాస్కెట్లో ఉన్న దక్ష్ తినగా మిగిలిన ఫుడ్ తినిపిస్తూ కనిపించింది. అప్పటి నుండి ఇంటికి వెళ్ళలేదా అంటే పెన్సిల్ హీల్స్ తోటి ఆమెకు నడవడం చాలా కష్టంగా మారిపోయింది. హీరో గారి దగ్గరికి వచ్చేటప్పుడు భయంతో అలా నడిచింది. ఒక 3-4 టైమ్స్ స్లిప్ అయి పడిపోయింది. కానీ ఒక దగ్గర ఆమె పడకుండా పట్టుకున్నాడు ఒకతను. ఆమెను చూసి రెప్పవేయడం మర్చిపోతే దక్షిత కంగారుగా thanks అని చెప్పి లేట్ అయితే పనిష్మెంట్ ఉంటుందని త్వరగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెబుతున్నాను అంటే ఇప్పుడు తిరిగి వెళ్ళేటప్పుడు కూడా ఆ అబ్బాయి దక్షితకి మళ్ళీ ఎదురయ్యాడు. పాపని ఫ్లర్ట్ చేయాలని చాలా ట్రై చేశాడు, కానీ ఆమె లిమిట్స్ క్రాస్ చేయదుగా. స్మూత్గా వదిలించుకొని అక్కడి నుండి వచ్చేసరికి ఆమె తల ప్రాణం తోకకొచ్చింది. ఎందుకంటే ఆమె మెరుగులు దిద్దిన అందానికి ఫ్లాట్ అయి మాట్లాడుతున్నారు. అది ఏమాత్రం తనకి నచ్చట్లేదు. అందుకే చిరాగ్గా అనిపించింది ఆమెకి. ఆమెను చూసి ఫ్లాట్ చేస్తే పడిపోతుందా అని మీరు అడగొచ్చు. అయినా కానీ పడే రకం కాదు. ఎందుకంటే ఆమె గోల్ అది కాదు కాబట్టి. ఈ వర్ణన సోదిలాగా అనిపిస్తుందా? ప్రతిదీ మీకు కళ్ళకి కట్టినట్లు చెబితేనే స్టోరీ అర్థమవుతుంది. బాక్స్ ఓపెన్ చేసి వాళ్ళకి తినిపిస్తోంది Dakshita. You bloody dusky fellow, దీన్ని అందుకే నేను యాక్సెప్ట్ చేయనిది. ఈ చెత్త కుప్పకి తినిపిస్తున్న చేతులతో నాకు వంట చేసి పెడుతుందా ఈ చీప్ ఫకింగ్ ఫెలో? చెబుతా దీని సంగతి అనుకుంటూ హారన్ సౌండ్ గట్టిగా కొట్టాడు. హారన్ సౌండ్కి గబుక్కున చూసింది. కాల్ చేసేలాగా ఉన్న అతని చూపులకి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆమె చేతిలో ఉన్న ప్లేట్ని అక్కడే వదిలేసి బెదురుగా దగ్గరికెళ్ళింది. 5 మినిట్స్లో నువ్వు నా కళ్ళ ముందుండాలి, లేదంటే నాలో రాక్షసుణ్ణి చూస్తావు అని చెప్పి కార్ని రయ్యమనిపించాడు. ఇక వెనక ముందు చూసుకోకుండా అక్కడి నుండి పరిగెత్తింది. ఆమె హీల్స్ నడవడానికి ఇబ్బంది అవుతుంటే వాటిని చేతిలో పట్టుకుని పరిగెత్తడం మొదలెట్టింది. ఇదేంటి, 5 నిమిషాల్లో అతని ముందు ఎలా ఉండాలి? దేవుడా, ఈయన నన్ను ఇప్పుడే చూడాలా? పాపం వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపించింది. నా దగ్గర ఎలాగో ఫుడ్ ఉంది కదా, అది తినిపించాను. పోయి పోయి ఎవరి కంటనైతే పడకూడదో వాళ్ళకంటే పడింది. ఇప్పుడు ఏం పనిష్మెంట్ ఇస్తాడో ఏంటో అని పరిగెడుతుంటే చూసేవాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు ఆమెని. దొంగోడు కప్పుకున్నట్లు స్కార్ఫ్ ఒళ్ళంతా చుట్టుకుంది. వాళ్ళకి చెప్పులు లేవు, చేతిలో పట్టుకుంది. దీని అవతారం వాడు చూస్తే ఉగ్ర నరసింహ రూపం ఎత్తుతాడేమో. ఇక ఎంత పరిగెత్తినా 5 నిమిషాల్లో ఎక్కడుంటుంది? 15 నిమిషాలు పట్టింది ఇంటికెళ్ళడానికి. ఏం చేస్తాడా అని భయంతో లోపలికి అడుగు పెడుతున్న దక్షిత స్టాప్ there అన్న వాయిస్ గంభీరంగా వినపడింది. వెంటనే ముందుకు అడుగు వేసేదల్లా అక్కడే ఆగి భయంగా చూసింది. స్లో మోషన్లో వెనక్కి తిరిగి చూసిన దక్ష్ ఒక్కసారిగా ఈ భూమి మీద ఉన్న చిరాకు, అసహ్యం అంతా ఫేస్లో నింపుకొని పరమ చిరాగ్గా చూస్తూ, you rascal, get out, నీ గాలి నా ఇంటి మీద పడ్డానికి కూడా వీల్లేదు, గెట్ లాస్ట్ అంటూ అరిచాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి చూసి నన్ను క్షమించండి సార్ అంటున్న ఆమె మాట కూడా వినడానికి ఇష్టం లేనట్లుగా షట్ your bloody mouth అంటూ అరవగానే సైలెంట్ అయిపోయి భయంగా చూస్తూ ఉంది అతని కోపాన్ని. చెబుతుంటే అర్థం కావట్లేదా? పో ఇక్కడ నుండి. అది సార్, నేను ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికైనా వెళ్ళి చావు. నా దరిదాపుల్లో కనిపించావో నిన్ను నిలువునా చీరేస్తా. ఇంకొక క్షణం నా కళ్ళ ముందున్న ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ గర్జించగానే భయంతో ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. పళ్ళు పటపటా కొరుకుతూ ఇంట్లో పనిచేసే మేడ్స్ని గట్టిగా అరిచాడు. అతని అరుపుకి క్షణంలో అతని ముందున్నారు.
అది తాకిన ప్రతి అణువుని శానిటైజ్ చేయండి, దాని గాలి కూడా నాకు తాగడానికి వీల్లేదు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఏడుస్తూ బయటకు వచ్చిన దక్షిత ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆమె అడుగులు ఎటో పడుతున్నాయి. కనీసం ఈ భూమి మీద ఆమెకు నిలువ నీడ కూడా లేదు. నిజంగా ఆమె మనుషులలోనే ఉందా లేకపోతే ఏదైనా అడవిలో ఉందా అన్నట్లు అనిపించింది ఆ క్షణం. చిలక ఏ తోడు లేక ఏటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి దారుల వెనక అని మ్యూజిక్ సన్నగా వినిపిస్తుంటే ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. నేను చేసిన పాపమేంటి? పేదరాలిగా పుట్టడమే పాపమా? ఇలా అందహీనంగా పుట్టడం నా నేరమా? అందంగా ఉంటేనే ఈ సొసైటీలో విలువిస్తారా? ఈ సొసైటీలో ఉండాలంటే అందమైనా ఉండాలి, లేక ఆస్తి అయినా ఉండాలి. అవి రెండూ లేకపోతే కుక్కను చూసినట్లు చూస్తారు అని మనసు హితబోధ చేస్తుంటే అవి రెండూ నా చేతుల్లో లేవు అని ఎటు వెళ్ళాలో తెలియక పక్కన బెంచ్ కనబడుతుంటే దాని మీద కూర్చొని ఆలోచనలతో మోకాళ్లలో తలదూర్చి ఏడుస్తూనే ఉంది. ఇక ఆలోచనలతో సాయంత్రం కరిగి చీకటిగా మారింది. పక్షులు కూడా తమ గూటికి వెళ్ళిపోతున్నాయి. కనీసం వాటికైనా గూడుంది, నాకెందుకు లేదు అని అనుకోగానే మనసు బరువెక్కింది. ఇక ఆమె భుజం మీద పడ్డ చేతికి ఒక్కసారిగా ఉలిక్కిపడి తల తిప్పి చూసింది. ఎదురుగా ఉన్న అతన్ని చూసి బెదురు చూపులు చూస్తోంది. ఎవరై ఉంటారు మాస్టారు? నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.